అసలు పెళ్లి కూతురికి పెళ్లి ఇష్టం ఉందో లేదో తెలుసుకునే మీరు పెళ్లి సంబంధం కుదుర్చుకున్నారా అని కార్ డ్రైవ్ చేస్తున్న గగన్ అడగటంతో వెంటనే ఉదయ్ శరత్చంద్రకి ఫోన్ కాల్ చేస్తాడు. భూమి, శరత్చంద్ర, అపూర్వ అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని టిఫిన్ చేస్తూ ఉంటారు. హలో చెప్పు ఉదయ్ అని శరత్చంద్ర అనడంతో అంకుల్ భూమి ఉందా అంకుల్ అని ఉదయ్ అడగటంతో మాట్లాడతావా, ఇదిగో భూమి నా పక్కనే టిఫిన్ చేస్తోంది అని అమ్మ భూమి ఉదయ్తో మాట్లాడు అని శరత్చంద్ర ఫోన్ ఇస్తాడు. హలో భూమి అని ఉదయ్ పిలవగానే చెప్పండి అని భూమి అంటుంది. ఈ పెళ్లి నీకు ఇష్టమా కాదా చెప్పు భూమి అని ఉదయ్ అడగటంతో గగన్ ఆతృతగా వింటూ ఉంటాడు. ఇప్పుడు ఈ టాపిక్ ఎందుకండి అని భూమి అంటుంది. అయితే ఉదయ్ స్పీకర్ ఆన్ చేయకుండా నార్మల్గా మాట్లాడుతూ ఉంటాడు. మీ నాన్నగారు ఉన్నారని సిగ్గుపడుతున్నావా? ఇప్పుడు నేనే మీ ఇంటికి వస్తున్నాను, డైరెక్ట్గానే మాట్లాడుకుందాము. నేను మీ ఇంటికి వచ్చి నేను నిన్ను షాపింగ్కి తీసుకువెళ్తాను, ఇద్దరం కలిసి షాపింగ్కి వెళ్దాము అని ఉదయ్ చెప్పగానే షాపింగ్కా ఇప్పుడా అని భూమి చాలా కంగారు పడుతూ అడుగుతూ ఉంటే గగన్ టెన్షన్ పడుతూ వింటూ ఉంటాడు. ఆ మాటలు విన్న శరత్చంద్ర వస్తానని చెప్పమ్మా వెళ్ళమ్మా అని చెప్పటంతో ప్రెజర్ పెట్టడంతో అలాగే వస్తాను అని భూమి అంటుంది. Thank you Bhoomi, thank you so much Bhoomi, ఇప్పుడే వస్తున్నాను అని ఉదయ్ అంటాడు. ఇక ఉదయ్ ఫోన్ పెట్టేసి చాలా చాలా సంతోషంగా ఉంటే ఇష్టమని చెప్పిందా అని గగన్ టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటాడు. ఆల్మోస్ట్ చెప్పినట్లే, లేకపోతే నాతో షాపింగ్కి వస్తానని చెప్పదు కదా అని ఉదయ్ చెప్పటంతో ఇక గగన్ మరింత బాధపడుతూ ఉంటాడు. అక్కడేమో భూమి ఇప్పుడు నాన్న ఉండటం వల్లే నేను షాపింగ్కి వస్తానని చెప్పానే అని బాధపడుతూ ఉంటుంది. ఇదంతా అక్కడే తింటూ ఉన్న అపూర్వ చూస్తూ చాలా చాలా సంతోషపడుతూ ఉంటే కేపీ బాధపడుతూ ఉంటాడు.